కోటి మొక్కలు నాటి పద్మశ్రీ అవార్డు పొందినటువంటి వనజీవి రామయ్య గారు నిన్న స్వర్గస్థులయ్యారండి. వారి యొక్క గుర్తుగా ఒక మొక్కను నాటుతున్నాను. ఈ యొక్క మొక్కని భద్రాద్రి జిల్లా రామవరంలో Singareni Collieries Company Kothagudem area I N T U C vice president Razak గారు మరియు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌస్బాయ్ గారు, అదేవిధంగా మిత్రులు మల్లికార్జున గారు, అదేవిధంగా మధు గారు మరియు నేను రాజశేఖర్ని ఈ యొక్క మొక్కను నాటి వనజీవి రామయ్య గారికి ఘన నివాళులు అర్పిస్తున్నామండి. రజాక్ గారు ఇప్పుడు మొక్క నాటుతున్నారు. నాటండి. నాటి వనజీవి రామయ్య గారికి ఘన నివాళులు అర్పిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా వనజీవి రామయ్య గారి గుర్తుగా మొక్కలు నాటాలని కోరుతున్నామండి.
పద్మశ్రీ వనజీవి రామయ్య గారు చనిపోవడం చాలా బాధాకరం. ఆయన కోటి మొక్కలు నాటడం అనేది ఒక సామాన్య మానవుడిగా ఎంతోమంది ప్రేరేపించి సమాజం కోసం ఉపయోగపడ్డ వ్యక్తి. గింజలను ఏరుకొని వచ్చి వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఖమ్మం చుట్టుపక్కల చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెట్లను నాటే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. పర్యావరణంలో భాగంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి గ్లోబలైజేషన్ సంబంధించిన ఇబ్బందికర ఇబ్బందికర పరిస్థితులను ఒక యాభై అరవై సంవత్సరాల క్రితమే గుర్తించి సమాజం కోసం ఎంతో మేలు చేసినటువంటి వనజీవి రామయ్య గారికి మనందరం కూడా ఎప్పటికీ రుణపడి ఉంటాం. వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని ఐఎన్టీయూసీ కొత్తగూడెం ఏరియా నుంచి తెలియజేస్తున్నాను.